హాయ్ అండి, నమస్తే, welcome to ideas Khazana. ప్రతిరోజు మనం చేసుకునే పనులకి కొన్ని ట్రిక్స్ అండ్ tips ని యాడ్ చేసినట్లయితే మన పనులు సులువుగా చేసుకోవడంతో పాటు డబ్బులు కూడా ఆదా చేసుకుంటూ ఉండొచ్చు. టిప్ నెంబర్ 1, కొబ్బరికాయలు మన ఇంట్లో పూజలు వ్రతాలు చేసుకున్నప్పుడు కానీ లేదంటే టెంపుల్కి వెళ్ళినప్పుడు కానీ కొడుతూ ఉంటాం కదండి. ఇవి ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా లోపలంతా కూడా నల్ల మచ్చలు అలాగే పాచి పట్టినట్లుగా అయిపోతూ ఉంటుంది కదండి. అలా అవ్వకుండా ఉండాలంటే చక్కగా కొద్దిగా కొబ్బరి నూనె తీసుకోండి. ఈ కొబ్బరి నూనె తీసుకుని పైన పైపు అంతా కూడా అప్లై చేసేసుకోవాలి. ఇలా చేయడం వలన మనకి నల్ల మచ్చలు అవి రాకుండా చక్కగా స్టోర్ చేసుకోవడానికి హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్ నెంబర్ 2, పట్టు శారీస్ కానీ ఫ్యాన్సీ శారీస్ కానీ మనకి కొన్ని కొన్ని శారీస్ ఇలా కలర్ సెపరేట్గా, అంటే బార్డర్ సెపరేట్గా అలాగే శారీ బాడీ కలర్ సెపరేట్గా ఉంటుంది కదండి. ఇలా ఉన్న శారీస్ మనకి వాష్ చేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుందన్నమాట, భయపడతామన్నమాట. కలర్ ఎక్కడైనా మనకి పైన శారీకి అతుక్కుపోతుందేమో అని చెప్పేసి భయంగా ఉంటుంది. అలా కలర్ అంటుకోకుండా ఉండడం కోసం ఈ ట్రిక్ని ఫాలో అవ్వండి. చక్కగా మనకి శారీ మొత్తం కూడా రెండు వైపులు కూడా బార్డర్స్ ఉంటే రెండు వైపులు కూడా ఇలా కుచ్చులు పెట్టుకోవాలి. ఫస్ట్ నేను ఒక వైపు చూపిస్తున్నాను చూడండి. ఇలా కుచ్చుళ్ళు మొత్తం కూడా దగ్గరికి ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఒక తాడుని తీసుకుని ఇక్కడ నాటు వేసేసుకోవాలి, బార్డర్ వరకు నాటు వేసేసుకోవాలి. ఇదే విధంగా కిందన వైపు బార్డర్కి అలాగే పళ్ళుకి సేమ్ ఇదే విధంగా మనం ప్రాసెస్ అనేది చేసుకోవాలన్నమాట. ఇలా సెపరేట్గా చేసుకున్న తర్వాత శారీని వాష్ చేసుకోవడం కోసం షాంపూని వేసుకుని వాటర్ని ప్రిపేర్ చేసుకున్నానండి. దీంట్లో కొద్దిగా కల్లు ఉప్పును కూడా యాడ్ చేసుకోవడం వలన మనకి శారీ కలర్ అనేది పోకుండా చాలా చక్కగా అదే కలర్, మనకి ముందు ఎలాంటి కలర్ ఉంటుందో అదే కలర్ ఉంటుంది, కలర్ అనేది పోకుండా ఉంటుందన్నమాట. ఒక్క 2 నిమిషాలు ఈ బకెట్లో మనకి ఇలా ఉంచేసి తర్వాత నీట్గా దేనికి దానికి సెపరేట్గా వాష్ చేసుకోవాలి. అంటే ఇలా మధ్యలో మిడిల్ పార్ట్లో ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత అలాగే అంచులు రెండు, అలాగే పళ్ళు, ఇదంతా కూడా ఒకసారి ఇలా సెపరేట్ సెపరేట్గా మనం వాష్ చేసుకున్న తర్వాత నార్మల్ వాటర్తో కూడా ఒక 2 సార్లు వాష్ చేసేసుకున్న తర్వాత డైరెక్ట్గా శారీని మనం తీగ మీద ఆరేసేసుకోవాలన్నమాట. ఇది మనం ఇంకా ఎక్కడ వాటర్ డ్రైన్ అవ్వడం కోసం కూడా మనం ఎక్కడ పెట్టినా కూడా మన కలర్ అంటుకుంటుందేమో అని భయంగా ఉంటుంది కాబట్టి ఆ ప్రాబ్లం లేకుండా వెంటనే శారీని తీగ మీద వేసేసుకోవాలి. ఈ విధంగా తీగ మీద ఒక పరువు వచ్చేటట్లుగా ఆరేసుకోవాలన్నమాట. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే కలర్ మనకి ఎక్కడా కూడా ఒకదానికి ఒకటి అతుక్కుంటుందనే టెన్షన్ లేకుండా ఉంటుంది. పూర్తిగా డ్రై అయిన తర్వాత చూసారు కదా, మనకి శారీ ఎక్కడ కూడా కలర్ అతుక్కోలేదు, అలాగే షైనింగ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. నేను ఆల్రెడీ పట్టు శారీస్ని ఏ విధంగా వాష్ చేసుకోవాలని వీడియో చేశానండి, చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. టిప్ నెంబర్ 3, వాషింగ్ మిషన్లో బట్టలు వేయడానికి సర్ఫ్ కానీ లేదంటే లిక్విడ్ కానీ లేనట్లయితే మనం కంగారు పడక్కర్లేకుండా చక్కగా ఆ రోజు వాషింగ్కి ఏ విధంగా యూస్ చేసుకోవచ్చు అనేది ఈరోజు టిప్ని షేర్ చేస్తున్నానండి. గ్రేటర్ని ఒకటి తీసుకోండి, అలాగే ప్లేట్, నార్మల్గా మనం బట్టలు ఉతుక్కోవడానికి వాడుకునే సోప్ని తీసుకోవాలి. దీన్ని చక్కగా తురుముకున్నట్లయితే మనకి సన్నగా పొడిలా వస్తుందన్నమాట. నార్మల్గా వాష్ చేసుకునే వాళ్ళైతే ఈ పొడిని డైరెక్ట్గా మనం బకెట్లో వేసేసుకొని బట్టలు నానబెట్టేసుకోవచ్చు. ఒకసారి మిక్స్ చేసుకుని బట్టలు నానబెట్టేసుకోవచ్చు. లేదు వాషింగ్ మిషన్లో వేసుకోవాలనుకున్నట్లయితే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని చక్కగా థిక్ లిక్విడ్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వాషింగ్ మిషన్లో చిన్న బాక్స్ లాగా మనకి లిక్విడ్ కానీ సర్ఫ్ కానీ వేసుకోవడానికి ఇస్తారు కదా, దాంట్లో వేసేసుకుంటే సరిపోతుంది. చక్కగా ఆ రోజు మనకి బట్టలు ఉతుక్కోవడానికి పొడి లేదు లిక్విడ్ లేదని టెన్షన్ పడక్కర్లేకుండా ఇలా ప్రిపేర్ చేసుకుని వాడుకోవచ్చు. టిప్ నెంబర్ 4, అల్లం పైన పొట్టు తీయడానికి ఎక్కువ కష్టపడక్కర్లేకుండా, అలాగే పైన లేయర్స్ మనకి ఎక్కువ అల్లం అనేది పోకుండా ఓన్లీ పైన పొట్టు మాత్రమే వచ్చేటట్లుగా ఈరోజు మీకు ఒక మంచి టిప్ని షేర్ చేస్తున్నానండి. దానికోసం టీ వడగట్టుకుని స్ట్రైనర్ని తీసుకోవాలి. ఇది ప్లాస్టిక్ది కాకుండా ఇలాంటి స్టీల్ది ఉంటుంది కదండి, దాన్ని తీసుకుంటే ఇది కొంచెం గరుకుగా ఉన్నట్లుగా ఉంటుంది కాబట్టి పైన పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది, ఎక్కువ కష్టపడాల్సిన పని లేదు. అలాగే అల్లం అనేది ఎక్కువ వేస్ట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. నార్మల్గా చాకుతో కానీ స్పూన్తో కానీ మనం పైన చెక్కినప్పుడు అల్లం అనేది ఎక్కువ వేస్ట్ అయిపోతుంది కదండి. చూసారు కదా, ఈ విధంగా చేసుకోవడం వలన అల్లం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, నీట్గా పైన లేయర్ అంతా వచ్చేస్తుంది, డస్ట్ కూడా ఉండకుండా ఉంటుంది. చాలా యూస్ఫుల్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్ నెంబర్ 5, ఇది ఒక్కటే ఉంటే మనం చాలా డబ్బుల్ని ఆదా చేసుకున్న వాళ్ళం అవుతాము, అలాగే హెల్త్ కూడా మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం అన్నమాట. ఇది ప్రతి ఒక్కరింట్లోనూ ఉంటుంది కాబట్టి చక్కగా దీన్ని యూజ్ చేసుకుని ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా బాగా మీకే రిజల్ట్ అనేది కనిపిస్తుంది. అది ఏమీ లేదండి, జస్ట్ baking soda ఉంటుంది కదా, వంటల్లో వేసుకుంటాము, అది కొద్దిగా ఒక చిటికెడు తీసుకోండి. అలాగే ఒక డ్రాపు వాటర్ని తీసుకోవాలి. ఇది రెండింటిని మిక్స్ చేసుకుని అరిచేతులకి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత అండర్ ఆర్మ్స్కి రాసుకున్నట్లయితే చాలా చక్కగా మనకి డియోడ్రెంట్స్ అవన్నీ వాడాల్సిన పని లేకుండా, వాటి కోసం డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా ఇంట్లో ఉండే వస్తువులతోటి అసలు చెమట స్మెల్ అనేది రాకుండా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. నేను నార్మల్గా హ్యాండ్స్కి అప్లై చేసి చూపిస్తున్నానండి. ఇదే విధంగా అండర్ ఆర్మ్స్కి అప్లై చేసుకుంటే సరిపోతుందన్నమాట. చెమట స్మెల్ ఎక్కువ వస్తుందని ఇబ్బంది పడే ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయాల్సిన టిప్ అండి. 100% నేను గ్యారంటీగా చెప్తున్నాను, చాలా బాగా వర్క్ అవుతుంది, ట్రై చేసి చూడండి. టిప్ నెంబర్ 6, కర్పూరం వెలిగించిన ప్రతిసారి కూడా మనకి ఏంటంటే స్టాండ్ నల్లగా అయిపోవడం, కొంచెం ముద్దలాగా ఎక్కువగా స్టిక్కీగా అయిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదండి. అవి తోమడానికి కూడా మనం ఎక్కువ శ్రమ పడి కొంచెం హార్డ్ వర్క్ చేస్తే కానీ అది అంత నీట్గా క్లీన్ అవ్వదు. ఈ టిప్ను ఫాలో అయితే కనుక చక్కగా స్టాండ్ అనేది ఎప్పుడూ తెల్లగా ఉంటుందండి. నల్ల మచ్చలు అంటే అతుక్కున్నట్లుగా అలా అవ్వకుండా ఎక్కువ శ్రమ పడి తోమాల్సిన పని లేకుండా ఇలా ట్రై చేయండి. కొద్దిగా బియ్య పిండిని తీసుకుని ఈ కర్పూరం స్టాండ్లో వేసుకున్న తర్వాత చక్కగా దీంట్లో కర్పూరాన్ని వేసుకుని వెలిగించుకున్నట్లయితే స్టాండ్ అనేది ఎక్కువ నల్లబడిపోకుండా చక్కగా తెల్లగా ఉంటుందన్నమాట. మనకి క్లీనింగ్కి ఈజీ అవుతుంది. ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఈ వీడియోలోని ideas మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching.